డిస్కషన్ అయింది. ఫైనల్గా గవర్నమెంట్ డేట్ వచ్చిన తర్వాత అప్పుడు దాన్ని will discuss.
Passbooks ఇన్ఫర్మే పాస్బుక్ సంబంధించి కూడా సార్ కొత్తగా రాజముద్ర వేసి ఇస్తామని చెప్పారు సార్. జూలీ కండక్టింగ్ గ్రామ సభ
అంటే పాత పాస్ పుస్తకాలు ఏదో రోజు ఇక్కడ మంటేసి తగలబెట్టడం తప్పించి అంతకన్నా మార్గం లేదు.
అదే సార్, అది కూడా గ్రామ సభలో షెడ్యూల్ ఇమ్మన్నారు సార్. అది
అంటే గతంలో రాజముద్ర అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కింద తయారైంది. ఎప్పుడు భారతదేశంలో ఏ గవర్నమెంట్ ఏ రాష్ట్రంలోని కూడా రాజముద్రలతో మాత్రమే పాస్బుక్లు ఇచ్చింది. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఒక ఇరవై పాతిక సంవత్సరాలు గడిచిపోయి ఒక తరం రెండు తరాలు మారిపోతే ఈయన పాపం మా తాతకో తండ్రికో ఆస్తి ఇది ఇచ్చాడు అని అనిపించుకుందామని ఇచ్చాడు. అది చివరికి ప్రజలు తిరస్కరించడంతో ఈ పరిస్థితి ఏర్పడింది.
అదే షెడ్యూల్కి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా అన్నారు సార్. గ్రామ సభ షెడ్యూల్ తమ నోటీసులో పెట్టి ఏ గ్రామం ఎప్పుడు పెడతారనేది మీకు తమకు చెప్పిన తర్వాత మనం షెడ్యూల్ వేసి అది టూ మంత్స్ చేయమని చెప్పారు సార్.
అట్లాగే అట్లాగే
సార్ ఫైనల్ గా సార్ మా ఎంఆర్ ఆఫీస్ కి రోడ్ వేసినందుకు తమరికి మా మీ నాయకులందరికీ మాకు నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పటివరకు కూడా రోడ్ లేకుండా మేము చాలా ఇబ్బందులు పడ్డాం సార్. అది వర్షం వస్తే మా ఆఫీసులో స్టాఫ్ అంతా కూడా చాలా ఇబ్బందులు పడి చాలా మందికి కాలు ఇరిగిపోయి చేతులు ఇరిగిపోయి కూడా ఉన్నారు సార్ ఇప్పటికి కూడా. అది చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. నమస్కారం సార్.
welcome sir. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జెడ్పీటీసీ సభ్యురాలు శ్రీమతి వెంకటలక్ష్మి గారికి, వైస్ ఎంపీపీలు శ్రీమతి పద్మ గారు, శ్రీ వెంకటబాబు గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, సమావేశానికి హాజరైన గౌరవ ఎంపీటీసీ సభ్యులు, గౌరవ సర్పంచులు, వివిధ శాఖల అధికారులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, మొట్టమొదటిసారిగా మీ అందరినీ కలుసుకోవడం జరిగింది. అనేక సమస్యల్ని మనం దాదాపుగా రెండు గంటల పాటు చర్చించుకోవడం కూడా జరిగింది. ప్రధానంగా అనేక సమస్యలు పెరిగిపోయిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా నేను సంతోషించేదగ్గ విషయం ఏంటంటే, మరి గతంలో ఇక్కడ ఎలా జరిగిందో కానీ కొన్ని మండల పరిషత్ అనపర్తి బిక్కవోలు విషయం చూస్తే కనీసం ఎంపీటీసీ సభ్యులకి మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు. ఇవాళ చాలా స్వేచ్ఛగా ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వారి వారి అభిప్రాయాలు వ్యక్తం చేశారు, వారి ఒపీనియన్స్ షేర్ చేసుకున్నారు. అధికారులు కానీ నేను కానీ మీకు వాటికి తగిన పరిష్కారం కొన్ని చూపించగలిగాం, కొన్ని చూపించడానికి ప్రయత్నం చేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని ఇవాళ ప్రజాప్రతినిధులు వారి గళం వినిపించే పరిస్థితి కలిగిందనే దానికి నేను సంతోషంగా మీ అందరికీ ఆనందం వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. మొదటగా అనేక సమస్యల్ని మరి సభ్యులు ప్రస్తావించారు. రాజకీయాలకు మాట్లాడుకోవడానికి ఈ ప్రజా పరిషత్ వేదిక కాకపోయినా గత ఐదు సంవత్సరాలుగా పరిపాలనలో అనేక లోపాలు జరిగాయి. అవి అవగాహన లోపం నుండి, అహంకారం వల్ల అవనివ్వండి, కక్షపూరిత వాతావరణం అవనివ్వండి, అనేక రకాలైన సమస్యలు సృష్టించారు. ఎక్కడ ఏ సిస్టమ్ని పనిచేయని విధానంగా వ్యవస్థలన్నింటినీ కుప్పకూల్చిపోయిన పరిస్థితిని చూసాం. ఇవాళ ఆ పరిస్థితులను చక్కదిద్దడమే తలకు మించిన భారమైంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో పెద్ద ఎత్తున, అంటే మొన్న బడ్జెట్లో మీరందరూ అబ్జర్వ్ చేస్తుంటారు ప్రజాప్రతినిధులుగా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతదేశంలోని ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసింది. దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు బెనిఫిట్స్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన కేంద్రం ప్రకటించడం జరిగింది. నేరుగా అమరావతి నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైల్వేకి కేటాయించారు. అంటే అక్కడికే దాదాపు ఇరవై నాలుగు వేల కోట్లు అయితే ఇంకా మిగిలిన స్కీమ్స్ ద్వారా ఏదైతే ఇండైరెక్ట్ బెనిఫిట్స్ వస్తున్నాయో అదంతా క్యాలిక్యులేట్ చేసుకుంటే దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహకారం కేంద్ర ప్రభుత్వం అందించింది. అదేవిధంగా ఒక స్పష్టమైన హామీ ఇచ్చారు, పోలవరం నిర్మాణానికి ఎంత ఖర్చు అయితే అంత కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. దాని ప్రత్యేకం పోలవరం అనేది ధాన్య భాండాగారం, జీవనాడి అనేది స్పష్టంగా ఆర్థిక మంత్రి గారు వారి బడ్జెట్ అడ్రస్లో స్పష్టంగా చెప్పడం అనేది చాలా విశేషం. ఆ విధంగా ఇవాళ chandrababunaidu గారు ఏ విధంగా ఏ అవసరాలు ఉన్నాయో తీర్చుకునే దిశగా కేంద్ర ప్రభుత్వం సహకారం అడగడం, కేంద్ర ప్రభుత్వం దానికి సహకారం అందించడం, అది ఈ రెండు నెలల కాలంలో జరిగిన ప్రధానమైన అంశంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇందాక సభ్యులు జలజీవన్ మిషన్ గురించి వారు అడిగారు, పెదపూడి ఎంపీటీసీ గారు. గత ప్రభుత్వ హయాంలో జలజీవన్ మిషన్లో జరిగిన ఇబ్బందులు కూడా నేను తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు అలా కాకుండా పూర్తి స్థాయిలో జలజీవన్ మిషన్కి కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇచ్చి నేరుగా పనులు చేయించడం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది. అది సక్సెస్ఫుల్గా కేంద్ర ప్రభుత్వం కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందువల్ల ఏదైతే జలజీవన్ మిషన్స్ పెండింగ్ ఉన్నాయో అన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా కూడా ఇవాళ ప్రపోజల్స్ ఇచ్చాం నాలుగు మండలాలకి సంబంధించి, అన్నీ తీసుకుని పూర్తి చేయడం జరుగుతుంది. మరొక దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే గతంలో జలజీవన్ మిషన్కి సంబంధించి ఏదైతే ఉన్న రోడ్లను పాడు చేసి పైప్ లైన్స్ వేయడం వల్ల అటు రోడ్లు అస్తవ్యస్తగా తయారైంది. మరోపక్క అవి అసంపూర్తిగా మిగిలిపోవడం వల్ల, ఎందుకంటే కాంట్రాక్టర్ పేమెంట్ జరగని పరిస్థితుల్లో వారి మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం. ఉదాహరణకు సంపర్క గ్రామం, సంపర్క గ్రామంలో మరి ఓపెనింగ్ చేశారు. వాటర్ ట్యాంక్ ఓపెన్ చేసిన వారం రోజులు అక్కడ నీళ్లు లేని పరిస్థితి చూసాం. వాళ్ళందరూ బిందెలతో రోడ్డు వెంట తిరిగే పరిస్థితి మహిళలు చూస్తే అది ఏదో ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది కాబట్టి ఓపెనింగ్ చేయాలనే ఆతురతతో చేయడం జరిగింది. ఇవాళకి ఆ సమస్య పరిష్కారం కాని పరిస్థితి ఎదురవుతూ ఉంది. దానిపైన ప్రత్యేకమైన దృష్టి సారించడం జరిగింది. అదేవిధంగా అనేక సమస్యలు అనేక చోట్ల ఇన్కంప్లీట్ వర్క్స్ అన్నింటినీ ప్రారంభోత్సవాలు చేసిన దౌర్భాగ్యమైన పరిస్థితిని మనం గతంలో చూసాం. అన్నిటికన్నా దారుణమైన పరిస్థితి ఏంటంటే అనపర్తి నియోజకవర్గంలో దేవాలయాలు కూడా ఆగమశాస్త్ర ప్రకారంగా ప్రతిష్ట ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరగకుండా ఆగమశాస్త్ర పండితులు కానీ దేవాదాయ శాఖ అధికారులు కానీ అభ్యంతరం వ్యక్తం చేసిన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు జరిగిపోయాయి. ఉదాహరణకి అనపర్తిలో జనార్దన స్వామి ఆలయం ఆగమశాస్త్ర ప్రకారంగా పూర్తిగా కాంపౌండ్ వాల్ కంప్లీట్ అయితే తప్పించి విగ్రహ ప్రతిష్ట జరగకూడదు. అక్కడ విగ్రహ ప్రతిష్ట జరిగి దాదాపు ఎనిమిది మాసాల పైన అయింది. ఇవాళకి కాంపౌండ్ వాల్ పూర్తవలా. అది ఆగమశాస్త్రానికి విరుద్ధం. అదేవిధంగా ఇవాళ తొందరలో పని పూర్తి చేయడం, షాడో ఎమ్మెల్యే గారు ఆ రోజున షాడో ఎమ్మెల్యే గారు ముహూర్తం ఫిక్స్ చేసేస్తే హడావిడిగా గర్భగుడికి రూఫ్ చేయడం వల్ల ఇవాళ రూఫ్ లీక్ అవుతూ ఉంది. మొన్న నేను దేవాదాయ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించినప్పుడు అనపర్తి గ్రామస్తులు కొంతమంది ఆ సమస్యను ప్రస్తావిస్తే దానికి వారు చెప్పిన సమాధానం మమ్మల్ని తీరిగ్గా పనిచేయనివ్వకుండా హడావిడిగా ముహూర్తం పెట్టి డెడ్ లైన్ ఫిక్స్ చేసి చేయడం వల్ల ఆ పరిస్థితి వచ్చింది. ఇవాళ గర్భగుడిలో పైకెక్కి రిపేర్ చేయలేని పరిస్థితి, అదేమో వాటర్ లీక్ అవుతుంటే భక్తుల మనోభావాలకు దెబ్బ తగిలే పరిస్థితి. ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు జరిగాయి. ఆ విధానం కాకుండా అప్పుడు కూడా మరి ఎంపీపీ గారు ప్రోటోకాల్ గురించి చెప్పారు. ప్రోటోకాల్ సమస్యలు గత ఐదు సంవత్సరాల్లో ఉన్నట్టుగా గత స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడూ ప్రోటోకాల్ సమస్యలు ఆ విధంగా లేవు. సాక్షాత్తు పాపం ఆవిడే చాలా ఇబ్బంది పడిన సంఘటన కూడా మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఆవిడ మీ అందరి కోసం ఆ సమస్యని ప్రస్తావించారు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఒకటే, ప్రజాప్రతినిధులుగా ఎవరైతే ప్రజల నుంచి ఎన్నికయ్యారో వారికి ఇచ్చే గౌరవం ఎట్టి పరిస్థితుల్లో తగ్గడానికి ఇవాళ కూటమి ప్రభుత్వం అంగీకరించదు. మీ గౌరవం మీకు ఇస్తాము, మీ గౌరవం మీరు నిలబెట్టండి. మొన్న కూడా కిట్స్ పంపిణీలో అందరు ప్రజాప్రతినిధిని పిలవమన్నాం. కానీ ఆ రోజు దురదృష్టం ఏంటంటే ప్రజాప్రతినిధులు జీవిత భాగస్వాములు కూడా వేదికలెక్కి ఆవేళ ప్రోటోకాల్ మీరే భగ్నం చేశారనే విషయాన్ని కూడా ఎంపీపీ గారు గుర్తుంచుకోమని ఒకసారి మనం చేస్తా ఉన్నాం. ఎవరు సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ పార్టీలకు అతీతంగా మీకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వడంలో ఎటువంటి వివక్షత ఉండదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా గతంలో మరి ఇక్కడున్న సర్పంచ్లు అవనివ్వండి, ఎంపీటీసీలు అవనివ్వండి, కక్షపూరిత రాజకీయాలకు పాల్పడ్డారు. ఉదాహరణకు దాన్ని నేనే పెద్ద బెస్ట్ ఎగ్జాంపుల్. నా పైన ముప్పై తొమ్మిది కేసులు ఉన్నాయి. ఒక తప్పుడు కేసులు అరెస్ట్ అయ్యాను. మా ఇంటి పైన దాడి చేశారు. ఇక్కడ అచ్యుతాపురం గ్రామానికి సంబంధించి ఏదైతే నేను ఇందాక ఎగ్జాంపుల్ చెప్పానో, పెద్ద ఎత్తున దాదాపుగా పద్దెనిమిది ఎకరాలు ఒక్క రూపాయి కూడా విలువ చేయని భూమిని అరవై లక్షలు కొనుగోలు చేస్తే దానిపైన మేము యాజిటేషన్ చేస్తే మా ఇంటి మీద దాడికి తీసుకొచ్చారు. అంత దారుణమైన దౌర్భాగ్యమైన పరిస్థితులు గతంలో ఉన్నాయి. కానీ వాటిని పునరావృతం కానివ్వకూడదు, వ్యవస్థలన్నీ సక్రమంగా నడిపించాలనే దృష్టితోనే ఇవాళ chandrababunaidu గారు అందరినీ డైరెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ దిశగానే వెళ్తారు. కానీ ఇక్కడ కొన్ని వ్యవస్థల్లో లోపాలు వచ్చినాయి. ఉదాహరణకు అచ్యుతాపురం త్రయంలో జరిగిన ల్యాండ్ ట్రాన్సాక్షన్, దానిపైన తప్పనిసరిగా విచారణ జరుగుతుంది. అటువంటి వాటి నుంచి ఎవరు తప్పించుకోలేరు. తప్పు చేసిన అధికారులు, ఎందుకంటే వాళ్ళు స్పష్టంగా తహసీల్దార్ గారు ఈ భూమి నివాసయోగ్యం కాదు అని ఒక రిపోర్ట్ ఇచ్చారు. కానీ దాన్ని తొంగలో తొక్కి ఆ రోజు ఆ భూమి ఎకరా అరవై లక్షలు కొనుగోలు చేసి ముప్పై లక్షల ప్రజాప్రతినిధి తీసుకుని ముప్పై లక్షలు ల్యాండ్ ఓనర్కి ఇచ్చి పాపం అమాయకుల్ని ఇలాంటి వాళ్ళందరినీ రెచ్చగొట్టి నా మీదకి పంపించారు. వీళ్ళకి రూపాయి ముట్టింది లేదు, ముట్టిందేమో అక్కడ వాళ్ళ మాటలు విని వీళ్ళు మా మీద దౌర్జన్యానికి రావడం, అది పరిస్థితి. ఇవాళ జరిగిన వాస్తవాలు తెలుసుకున్న తర్వాత వీళ్ళకు కూడా పశ్చాత్తాపం వచ్చింది. డబ్బు వాళ్ళు తిన్నారు, మమ్మల్ని బలిపశువులు చేశారని. అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించండి, ఆ రోజు జరిగినవి ఏంటి. ఇవాళ గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కేంద్ర ప్రభుత్వ నిధులు తప్పించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే, ఒక పేరు పెట్టుకోవడం తప్ప. ఇవాళ అంతా హౌసింగ్ చెప్పారు లక్ష ఎనభై వేలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇవాళ గ్రామాల్లో సచివాలయాలు కట్టారు, వెల్నెస్ యూనిట్లు కట్టారు, రైతు భరోసా కేంద్రాలు అన్నారు, అన్నీ నరేగా ఫండ్సే, ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం లేదు. చివరికి మరి ప్రోటోకాల్ విషయం ప్రస్తావించినప్పుడు ఇక్కడ అందరి దృష్టిలో తీసుకురావాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. గ్రామ పంచాయతీ ఫండ్స్ అంటే మీ సర్పంచ్ ఆధ్వర్యంలో జరిగిన పనులు కొన్ని ఉన్నాయి. దానికి కనీసం మీ పేరు లేకుండా ఆనాటి శాసనసభ్యుల పేరుతో ద్వారాలు ఏర్పాటు చేశారు. సాక్షాత్తు పిఎంజిఎస్వై ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద అనపర్తి నుంచి తొస్సిపూడి వరకు ఒక రోడ్డు నిర్మాణం జరిగింది. అది మీరంతా బాగా వాడుతున్నారు. అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులు. దానిపైన ప్రధానమంత్రి గారి ఫోటో కానీ ప్రధానమంత్రి గారి పేరు కానీ ఉండదు. అది స్టేట్ గవర్నమెంట్కి అసలు జీరో కంట్రిబ్యూషన్. కానీ అభివృద్ధి ఫలప్రదాత అని ఆనాటి ఎమ్మెల్యే గారి పేరు పెట్టారు, ఫోటోలు వేసుకున్నారు. పోనీ సర్పంచుల ఫోటోలు వేశారు కొంతమంది. బిగినింగ్ సర్పంచ్ అనపర్తి సర్పంచ్ గారు, ఆవిడ పేరు ఉండదు. ఎందువల్ల? దళిత మహిళ.
ఈ చివర సర్పంచ్ గారి పేరు ఉండదు, మధ్యలో కొమరపాలెం సర్పంచ్ గారి పేరు లేదు, ఉప సర్పంచ్ గారి పేరు ఉంది. ఎందువల్ల అక్కడ బీసీ సర్పంచ్? మరి ఇంత దారుణమైన ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరిగినాయి. అవన్నీ సరిచేయాల్సిన బాధ్యత ఇవాళ ఉంది. ఇవాళ పొలమూరులో ద్వారాలు పెట్టారు. పద్నాలుగు ఆర్థిక సంఘం, పదిహేను ఆర్థిక సంఘం నిధులతో కేటాయించిన నిధులతో రోడ్లు వేసి సర్పంచ్ని ఇగ్నోర్ చేసి అక్కడ ఉన్న జడ్పీటీసీ సభ్యుల పేరు, ఉప సర్పంచ్ పేరు, సర్పంచ్ పేరు వదిలేసి ఉప సర్పంచ్ పేరు వేసుకోవడం ఎంత దౌర్భాగ్యం చూడండి. వేసి ఎమ్మెల్యే గారి పేరు వేశారు. మరి ఇది ప్రోటోకాల్ ఉల్లంఘనలు అంటే దయవుంచి సభ్యులు గమనించమని కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వంలో అటువంటి తప్పిదాలు మాత్రం జరగవు అనేది మీకు స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాను. మీకు ఇవ్వాల్సిన గౌరవం మీకు ఇస్తాం, మాకు తీసుకోవాల్సిన గౌరవం మేము తీసుకుంటాం. అంతే తప్పించి మొత్తం సర్వం మేమే అనుభవించి మిమ్మల్ని అనాథగా వదిలే పరిస్థితి మాత్రం ఈ ప్రభుత్వంలో ఉండదు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ అభివృద్ధి ధ్యేయం, సుపరిపాలనే ధ్యేయం, ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి రెండు అందించాలి. గతంలో సంక్షేమం అనుకుని కాని పనులన్నీ చేశారు. దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు సంక్షేమం అమలు చేశామని చెప్పి అభివృద్ధి లేకుండా ఈ డబ్బంతా ఏమైందో చివరికి కాక నివేదిక కూడా అందని పరిస్థితుల్లో ఆ రోజు నిధులు గోల్మాల్ జరిగింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ వ్యవస్థలన్నీ చక్కదిద్ది అభివృద్ధిని సంక్షేమాన్ని మేళవించి ముందుకు తీసుకెళ్లాలనే డైరెక్షన్లోనే ఇవాళ ప్రభుత్వం కానీ మేము కానీ పనిచేస్తా ఉన్నాం. అందుకోసమే మొట్టమొదటిగా నేను ప్రమాణ స్వీకారం చేయగానే రైతులు ఇబ్బందులు పడుతున్న దృష్టిలో పెట్టుకుని ఉపాధి హామీ పథకాన్ని కోఆర్డినేట్ చేసుకుని ముందుగా వీటి రిమూవల్ చేశాం. అదేవిధంగా రైతులకి ఈ మొదటి పంటకే నీరు అందని పరిస్థితి వచ్చింది కాబట్టి అనేక చోట్ల డీసిల్టింగ్ చేయాలి, చేసి కొంచెం వెసులుబాటు ఇవ్వాలనే దృష్టితో, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వాటర్ ఫ్లో అవుతూ ఉంది కాబట్టి వర్క్ చేయలేని పరిస్థితి అయినప్పటికీ ఎక్కడ వీలుంటే అక్కడ చేసి రైతులకు వెసులుబాటు ఇవ్వాలనే డైరెక్షన్లో ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఆర్అండ్బి వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఐదు సంవత్సరాలు ఎక్కడా ఒక ప్యాచ్ కూడా వేయని పరిస్థితి. ఆనాడు పాదయాత్రలు చేసి పాదయాత్రల ఘనత ఆ వేళ మేము చేసిన రిపేర్స్ అన్ని మా ఘనత అని ఫ్లెక్సీలు పెట్టుకున్న నాయకులు కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితులు ఐదు సంవత్సరాలు గడిపి ఇంటికి వెళ్ళిపోయారు. ఇవాళ ఆ రోడ్డుని జాతీయ రహదారిగా మార్పు చేయాలనే ప్రయత్నం మొదలుపెట్టాం. ఎంతవరకు సఫలీకృతం అవుతుంది అనేది తర్వాత విషయం. ఒక ప్రయారిటీ తీసుకుని దాన్ని ప్రయత్నం మొదలుపెట్టాం. అది కాకపోయినా దాన్ని పూర్తిగా ఆధునీకరించి ప్రజలకు ఉపయోగకరంగా తీర్చిదిద్దడంలో తప్పనిసరిగా సఫలీకృతం అవుతామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సంపర ఎంపీటీసీ గారు ఇందాక రోడ్డు గురించి చెప్పారు.
గతంలో సంపర నుంచి కరప వరకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేయడం జరిగింది. యువతల మరలా చేద్దాం సెకండ్ ఫేజ్ అనుకునేటప్పటికే జరగలేదు. ఇవాళ మొట్టమొదటిగా ప్యాచ్ వర్క్ కోసం దానికి నలభై లక్షల రూపాయలు కేటాయించడం జరుగుతుంది. తొందరలో వర్షాలు తగ్గంగానే పని మొదలు పెట్టడం కూడా జరుగుతుంది అనేది గౌరవ ఎంపీటీసీ గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి అందరికీ తెలియజేసుకుంటాము.
ఆ రోడ్డు అయితే మాత్రం అండి, గతంలో వేసిన రోడ్డు మా గ్రామాన్ని కాదండి, మా చుట్టుపక్కల గ్రామాల శాపురం కాండ్రాన్ని కూడా ఉద్ధరించేసిందండి. ఎందుకంటే అన్ని మిషన్ కటింగ్ కదండి, ఆ ధాన్యం అన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చినాయండి. అవి ఆర్దలు చేసుకుని గవర్నమెంట్ వాళ్ళు అమ్ముకోవడానికే సరైన అవకాశం, మంచి అవకాశం. ఇప్పటికీ కూడా chandrababunaidu గారు దీపమెట్టి దండ పెట్టుకోవాలని చెప్పి, ఫోటో పెట్టి పెట్టుకోవాలని చెప్పి మేము ఆశించామండి. కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం వచ్చింది కాబట్టి దానికి ముందుకు చూస్తున్నామండి. మీ మాకు మాత్రం ఇది మాత్రం చేతి పెట్టడం చాలా అంత పరిస్థితిలో ఉంది.
అదే సార్ చెప్తున్నాను, నలభై లక్షలు ఆల్రెడీ ప్యాచ్ వర్క్ కోసం ఇస్తున్నాం, తర్వాత రోడ్డును అభివృద్ధి చేస్తాం తప్పనిసరిగా. అదేవిధంగా ఒక రోడ్డే కాదు, అటు పంచాయతీరాజ్ రోడ్లైనా ఇటు ఆర్ఎండ్బి రోడ్లైనా ప్రయారిటీ ఇచ్చి చేయడం జరుగుతుంది. వాళ్ళ ఆర్ఎండ్బికి సంబంధించి కాంట్రాక్టర్లకు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. దానిలో కాంట్రాక్టర్లతో కూడా chandrababunaidu గారు ఒక ఇండికేషన్ ఇచ్చారు ఇంజనీరింగ్ అధికారుల ద్వారా, మూడు దఫాలుగా నాలుగు దఫాలుగా మీ అమౌంట్ క్లియర్ చేస్తాం, వర్క్ స్టార్ట్ చేయండి అని. వర్షాలు తగ్గంగానే ముందు ఇమీడియట్గా ప్యాచ్ వర్క్ స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో రైడింగ్ సర్ఫేస్ అన్ని ఇంప్రూవ్ చేయడం, రోడ్లు ఆధునీకరించడం, అన్ని విధాలుగా రోడ్డుని డెవలప్ చేయడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే గత ప్రభుత్వంలో నిలిచిపోయిన వర్క్స్ని ఇవాళ స్టార్ట్ చేయించి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇక్కడ పార్టీలకి అతీతంగా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రజలకు సుపరిపాలన అందిస్తాము, సంక్షేమం అందిస్తామని ఏదైతే కూటమి స్పష్టమైన హామీ ఇచ్చిందో, గతంలో గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీల తొంగలో తొక్కడం, మాట తప్పం మడమ తెప్పు అని స్లోగన్ ఇచ్చి రెండూ చేసి ప్రజలు నట్టేట ముంచిన పరిస్థితికి భిన్నంగా ఇవాళ పరిపాలన సాగిస్తాం. దానికి మీ అందరూ కూడా సహకరించండి. మీ గ్రామాల్లో ఉన్న సమస్యల్ని మీరు నేరుగా నా దృష్టికి తీసుకురండి. ఆ సమస్య పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేద్దాం. ఇందులో పార్టీ విభేదాలు అవసరం లేదు. ఏదైనా ప్రజల సంక్షేమం. ఒక సమయంలో మీ కోట్లు వేశారు, ఒక సమయంలో మా కోట్లు వేశారు, ఇద్దరినే గెలిపించారు. అందువల్ల ఇద్దరికీ బాధ్యత ఉంది. కలిసికట్టుగా బాధ్యత నిర్వర్తిద్దామని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఇవాళ ప్రధానంగా అధికారుల బాధ్యత చాలా ప్రధానమైనది. ప్రజాప్రతినిధులకి ప్రజలకి మధ్య సమన్వయం పాటించాల్సిన బాధ్యత అధికారులది. వారు కూడా మనందరికీ సహకరించే విధంగా దయవుంచి ప్రజాప్రతినిధులు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా తప్పు జరిగితే తప్పనిసరిగా చట్ట ప్రకారంగా శిక్షిద్దాం. అంతేగాని మన ఐడెంటిటీ చూపించడం కోసం అధికారులపైన ఒంటికాలపైన లేవడం, అధికారులను అవమానించడం అనే పద్ధతికి చరమగీతం పాడమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమం సందర్భంగా మరి సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ నన్ను గౌరవించి సన్మానించి నాకు ఇంత ఉచిత రీతిన మీరందరూ గౌరవించినందుకు అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.
రామకృష్ణారెడ్డి గారిని సత్కరిస్తున్నటువంటి దృశ్యం. ఒక తీపి జ్ఞాపిక ఎంపీటీసీలు అందరూ కలిపి రామకృష్ణారెడ్డి గారికి చిన్న తీపి జ్ఞాపిక బహుకరణ.
ఈరోజు పెదపూడి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ గారి అధ్యక్షత నిర్వహించుకోవడం జరిగింది. మరి అధికారుల సమీక్షతో పాటు సభ్యులు అనేక సందేహాలు లేవనెత్తడం, గ్రామాల్లో నెలకొన్న అనేక సమస్యలను వారు ప్రస్తావించడం, దానికి అధికారులు పరిష్కారం చూపించడం కూడా జరిగింది. చాలా కూలంకషంగా అన్ని విషయాలు చర్చించుకోవడం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అభివృద్ధి సంక్షేమాన్ని మేళవించి సుపరిపాలన అందించాలనే దిశగా ఇవాళ ప్రభుత్వం కృషి చేస్తా ఉంది. అదే విషయాన్ని సభ్యులకు కానీ అధికారులకు కానీ స్పష్టం చేయడం జరిగింది. మరి గ్రామాల్లో నెలకొని ఉన్న సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం అందరం ఐకమత్యంగా పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు అందరూ కృషి చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.